రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి నైజం ఇవాళంతా కూడా ఆలోచన చేస్తూ ఉన్నారు. ఇవాళ దేశానికి రాష్ట్రాలకి హద్దులుంటాయి, వాటికి అవధులు ఉంటాయి. కానీ ఈయన నమ్మక ద్రోహానికి మాత్రం ఏ హద్దులు లేవు. ద్రోహం ప్లస్ దగా కలిపితే జగన్మోహన్ రెడ్డి అని ఇవాళ ప్రతిరోజు అనేక అంశాలు బయటకు వస్తూ ఉన్నాయి. అందరికీ తెలుసు, అర్థమైపోయింది. వాడుకొని వదిలేయడం జగన్మోహన్ రెడ్డి నైజం. తన సొంత ప్రయోజనాల కోసం ఎవరినైనా బలి పెట్టడం ఆయన లక్షణం. చెప్పేదొకటి, చేసేదొకటి. విశ్వసనీయత గురించి ప్రతిసారి మాట్లాడే వ్యక్తి అసలు ఏమాత్రం ఆ విశ్వసనీయత అనే పదానికి అర్థం లేని వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. అది యాభై ఏడు నెలల పరిపాలనలో ప్రజలు అర్థం చేసుకున్నారనేది స్పష్టంగా కనపడతా ఉంది. ఇలా ఓట్లేసి గెలిపించిన పులివెందుల ప్రజల్ని అడ్డగోలుగా వంచాడు. ఇవాళ మొన్న నిన్న మూడు రోజులు కడప జిల్లాలో పర్యటన జరిగితే, పులివెందుల్లో పార్టీ మీటింగులు రివ్యూలు జరిగితే వాళ్ళు కూడా చేత్కరించుకునేటటువంటి పరిస్థితి. భయపడిపోతా ఉన్నారు ఈయన పరిపాలన పట్ల. ఏ విధంగా రేపు ప్రజల మధ్యకి వెళ్ళాలని చెప్పి వాళ్ళు భయ భయప భయపడిన పరిస్థితులు కనపడ్డాయి. ఇలా అన్ని విధాలుగా ఇవాళ ఇతను మాట్లాడే మాటలు, చేసే చేష్టలు. ఇలా తండ్రి ఆ రోజున రాజశేఖర రెడ్డి గారు చనిపోయాడు. చనిపోయిన రోజున దాన్ని ఒక పెద్ద కుట్రగా చిత్రీకరించి రిలయన్స్ అంబానీలే హత్య చేయించారని చెప్పి రాష్ట్రంలో, ఉమ్మడి రాష్ట్రంలో ఉన్నటువంటి రిలయన్స్ మాల్స్, పెట్రోల్ బంకులు, వందలాది వాళ్ళ వ్యాపార సంస్థల మీద దాడులు చేపించి రకరకాలుగా వేలాది మంది మీద కేసులు పెట్టారు ఆ రోజున. అటువంటి రిలయన్స్ అంబానీలకి ఈయన ముఖ్యమంత్రి అయిన మొట్టమొదటిలోనే రెడ్ కార్పెట్ వేసి స్వాగతం పలికి వాళ్ళ రిలయన్స్ వైస్ చైర్మన్ పరిమళ నత్వానీకి ఎంపీ టికెట్ ఇచ్చాడు. అంటే ఏంటి, ఏం చెప్పుకోవాలి? వీళ్ళ తండ్రిని రిలయన్స్ వాళ్ళు చేశారు, మర్డర్ చేయించారని చేసిన ఆరోపణ తప్పు అని చెప్పాడా? పోనీ చెప్పాలిగా, ఆ రోజు మేము తప్పు మాట్లాడామనో లేకపోతే మేము తప్పుగా అవగాహన చేసుకున్నామనో. అసలు ఏ విధంగా లేదు ఆయన గిఫ్ట్ ఇచ్చాడా?
అంటే ఈయన విశ్వసనీయత గురించి, ఈయన మాటల గురించి, ఈయన చేష్టలు ఏ విధంగా ఉంటాయి అనే దానికి ఉదాహరణ ఇది చెప్తా ఉన్నా నేను. ఎత్తుకొని పెంచినటువంటి చిన్నానికి దిక్కు లేదు. ఆయన్ని చంపేసినటువంటి సొంత కజిన్స్ని పదవులిచ్చి ఎంపీ స్థానాల్లో వివిధ స్థా హోదాల్లో పెట్టి ముద్దాయిలుగా ఉన్నటువంటి వ్యక్తులను రక్షిస్తూ కూర్చున్నాడు. అంటే అసలు వాళ్ళ బాబాయిని ఎవరు చంపించినట్టు? వాళ్ళ చెల్లి బాబాయ్ కూతురు సునీత రక్షణ లేదని చెప్పి భయపడిపోతూ ఉంది. ఆ అమ్మాయి మీద కూడా అక్రమంగా కేసులు పెట్టి వేధిస్తూ ఉన్నాడు. ఇది ఈయన నమ్మక ద్రోహానికి మరొక ఉదాహరణ. ఎంపీగా అత్యధిక మెజారిటీతో గెలిపించినటువంటి కడప ప్రజల్ని ఇవాళ ఐదేళ్ళయింది ముఖ్యమంత్రి అయ్యి, స్టీల్ ఫ్యాక్టరీకి ప్రారంభ శంకుస్థాపన చేసి నాలుగేళ్ళయింది, ఇంతవరకు పునాది రాయిలోనే ఉంది ఆ స్టీల్ ఫ్యాక్టరీ. కడప ఎంపీగా గెలిపించారు, ముఖ్యమంత్రిని చేశారు, కడప స్టీల్ ఫ్యాక్టరీకి శంకుస్థాపన చేసి ఇలా పునాది రాళ్ళ దగ్గర ఆగిపోయినటువంటి పరిస్థితి ఇలా మనం చూసాం. అన్నమయ్య డ్యామ్ కొట్టుకుపోతే దిక్కు లేదు ఈరోజు వరకు కూడా. ఇలా ఏం చేయాలో మరి దిక్కుతోచని స్థితిలో సొంత జిల్లా, సొంత నియోజకవర్గం ప్రజలు ఇతను చేసిన నమ్మక ద్రోహానికి బాధపడతా ఉన్నారు. ఇలా కృష్ణా తుంగభద్ర జలాల మీద మనకున్నటువంటి హక్కుల్ని పూర్తిగా దారాదత్తం చేసి రాయలసీమ ప్రజలకి పూర్తిగా ద్రోహం చేశారు నీటి వాటాల్లో జగన్మోహన్ రెడ్డి. ఇవాళ అర్థమవుతా ఉంది ప్రజలకి, రాయలసీమ ప్రజలకి. ఇలా అందరికీ సొంత తల్లికి చెల్లికి ద్రోహం చేసేవాడు ఎవడన్నా ఉంటాడా? ఈరోజు స్పష్టంగా కనపడతా ఉంది. చెల్లి ఎక్కడుంది? జగన్ విడిచి వదిలిపెట్టినటువంటి బాణం చెప్పుకొని తిరిగింది, పాదయాత్రలు చేసింది, బైబిల్ పట్టుకొని తిరిగింది, ఈయన కోసం ప్రార్థనలు చేశారు. ఎక్కడుంది ఇవాళ చెల్లి అని నేను అడుగుతా ఉన్నా. తల్లి పేరు పక్కన ఉండొచ్చు, కానీ చెల్లి పక్కనే ఉంది తల్లి కూడా. తల్లిని కూడా భయం భయంగా బతుకుతున్నటువంటి పరిస్థితి, తల్లి చెల్లి కూడా ఈయన పరిస్థితుల్లో. అది ఈయన ఉంటే ఈ రాష్ట్ర ప్రజలకే కాదు, సొంత కుటుంబ సభ్యులకు కూడా ఉన్నటువంటి ధైర్యం, స్థైర్యం ఇలా భయం భయం నిండా బతుకుతూ ఉన్నారు కుటుంబ సభ్యులు కూడా ఈ ముఖ్యమంత్రికి. తండ్రికి ఆత్మగా పిలువబడేటటువంటి కేవీపీ రామచంద్రరావు ఎక్కడున్నాడో తెలియదు, సూర్యుడు ఎక్కడున్నాడో తెలియదు, అందరూ వదిలేశారు. ఈయన నమ్ముకొని జైలుకు పోయినటువంటి జైలుమేటు మోపిదేవి వెంకటరమణ ఈరోజు పరిస్థితి ఏంటో చూస్తూ ఉన్నాం. టికెట్ లేదు ఆయనకి, రేపల్లె టికెట్ లేదు, తీసి పక్కన పడేశాడు. ఇవాళ ఈయన నమ్ముకొని దాదాపు ఐదారు కేసులు, రాజధాని కేసుల దగ్గర నుంచి అనేక పనికిమాలిన కేసులు వేసి ఆయన ప్రాపకం కోసం పోరాటం చేసి ఆయన ప్రాపకం కోసం వెంపర్లాడినటువంటి ఆళ్ల రామకృష్ణారెడ్డికి టికెట్ లేదని చెప్పి తరిమి పడేసినటువంటి పరిస్థితి. ఇవాళ ఇంకా ఎలా చెప్పుకుంటూ పోతే అనేక మంది అనేక మంది ఎమ్మెల్యేలు ఈ రోజున ఎందుకు ఈయన నమ్మి ఈ విధంగా నట్టేట మునిగామని చెప్పి బాధపడతా ఉన్నారు. ఎంతమందిని పీకే పోతున్నాడో తెలీదు, ఎంతమందిని ట్రాన్స్ఫర్ చేయబోతున్నాడో తెలీదు. రాజకీయాలకు అర్థాలు మార్చేశాడు, నీచంగా తయారు చేశాడు. నమ్మి ఓట్లేసినటువంటి దళితులు, మైనార్టీల్ని నట్టేట ముంచేసినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. మీరు ఈ జగన్మోహన్ రెడ్డి నమ్ముకొని ఎంతమంది ఐఏఎస్లు జైలుకి పోయారో, వీళ్ళ నాన్న అధికారంలో ఉన్నప్పుడు ఇతను నలభై మూడు వేల కోట్లు అడ్డగోలుగా దోపిడీ చేసి పదహారు నెలలు జైల్లో ఉన్నటువంటి కేసుల్లో ఎంతమంది అధికారులు జైలుకు పోయారు. శ్రీలక్ష్మి కానీ, రాజగోపాల్ కానీ, బీపీ ఆచార్య కానీ వీళ్ళు జైలుకు పోయిన వాళ్ళు. జైలుకు పోకుండా కేసులు ఎదుర్కొంటున్న వాళ్ళు ఇంకొక ఆరుగురు ఏడుగురు ఉన్నారు. రేపు రెడీగా ఉన్నారు, ఎంతమంది ఉన్నారో గుర్తుపెట్టుకోండి. అప్పుడు ఒక్క ఐఏఎస్లే ఉన్నారు, రేపు ఐపీఎస్లు కూడా ఉండబోతా ఉన్నారు అత్యధిక సంఖ్యలో. మీరు చేసిన అడ్డగోలు వ్యవహారాలకి ఐఏఎస్లు, ఐపీఎస్లు ఎంతమంది బలి కాబోతున్నారో మీకెందుకు అంత కర్మేం పట్టింది? ఇటువంటి అడ్డగోలు పనికి మాలిన ముఖ్యమంత్రి చేసేటటువంటి పనులకి సమర్థిస్తూ ఇలా కనీసం ఏ ఫైల్ కూడా కరెక్ట్గా నడవట్లా.